నమస్తే, నేను మీ Nagesh Gangula. ఉద్యోగుల జీతాలు కొంచెం ఆలస్యం అయినందుకే వారి బ్రతుకులు ఎంతలా ఇబ్బంది అయ్యాయో ఉద్యోగ సంఘాల నేతల మాటల్లో వింటున్నాం. మరి వేలకు వేలు జీతాలు తీసుకునే ఉద్యోగులే ఇంతలా ఇబ్బందులు పడినప్పుడు కేవలం ఐదు వేల రూపాయల పారితోషికం తీసుకుని సేవలందించిన వాలంటీర్లు కనీసం ఆ ఐదు వేలు కూడా కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు అందుకోవడం లేదు. మరి వారు ఎంతలా ఇబ్బందులు పడతారో అర్థం చేసుకోవచ్చు. వారికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఎలక్షన్ కంటే ముందే కూటమి వాలంటీర్ల విషయంలో సదభిప్రాయంతో లేదని మనకి స్పష్టంగా తెలుసు. వాలంటీర్లు అంటే జగన్ గారి సేవకులు అని భావించి ఏకంగా పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్లపై పచ్చి అబద్ధాలతో, అడ్డగోలు ఆరోపణలతో వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని, వాలంటీర్ల వల్లనే ముప్పై రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారని తీవ్రమైన ఆరోపణలు చేయడం మనకి తెలిసిందే. కానీ వాలంటీర్లకు వ్యతిరేకంగా ఉండడం ఎన్నికల్లో ఖచ్చితంగా దెబ్బతీస్తుందని భావించిన చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగించబోమని, పైపెచ్చు ఐదు వేల రూపాయలు ఉన్న పారితోషికాన్ని పదివేల రూపాయలు జీతంగా మార్చుదామని హామీ ఇచ్చారు. తమకు ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించిన, తమ జీవనానికి హితోధికంగా సాయం అందించిన జగన్మోహన్ రెడ్డిని కాదని చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వస్తే పదివేల రూపాయలు జీతం పొందవచ్చునని, తమ కుటుంబ పోషణకు మరింత మేలు జరుగుతుందని వాలంటీర్లలో చాలామంది కూటమి కోసం పనిచేశారు. మరి కూటమి అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు దాటుతున్నా కూడా తమకు ఇచ్చిన హామీ గురించి ఏమాత్రం తలంపు లేకుండా కూటమి ప్రభుత్వం మౌనం దాల్చడంతో వాలంటీర్లలో ఆందోళన మొదలైంది. కాకపోతే ఈ నాలుగు నెలలు కూడా ఇదిగో వాలంటీర్లకు చంద్రబాబు నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్, అదిగో చంద్రబాబు వాలంటీర్లకు ఇస్తున్న బంపర్ ఆఫర్ అంటూ పచ్చ మీడియా, పచ్చ ఛానల్స్ వాలంటీర్లను మభ్యపెడుతూ వచ్చాయి. కొంతకాలం ఇలాగే నాంచుతూ తర్వాత ఇప్పుడు ఉన్న వాలంటీర్లలో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలని ఒక కొత్త కారణం చూపిస్తూ చాలామందిని తొలగించి కొత్తగా తమకు అనుకూలమైన వారిని వాలంటీర్లుగా నియమించుకుని వారికి పదివేలు జీతం ఇవ్వాలనే ఆలోచనలు కూటమి చేస్తుందనే అనుమానం ఒక భూతంలాగా వాలంటీర్లను వేధిస్తూ వస్తోంది. అంటే గతంలో జన్మభూమి కమిటీల మాదిరిగానే ఇప్పుడు కూటమికి చెందిన వారిని వాలంటీర్లుగా నియమించుకుంటారనే భావన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఇంతవరకు వేచి చూసిన వాలంటీర్లు ఇంకా వేచి చూస్తే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందమవుతుందని ఇప్పుడే కళ్ళు తెరుస్తున్నారు. దీనికి తోడు కూటమి అధికారంలోకి వచ్చాక పప్పులు, ఉప్పులు, కూరగాయలు ఒకటేమిటి అన్నీ కూడా ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి. ఒకవైపు ధరల పెరుగుదల, మరోవైపు నాలుగు నెలలుగా జీతాలు లేకపోవడంతో కుటుంబంలో పెరుగుతున్న ఆర్థిక అవసరాలు వారిని రోడ్డెక్కేలా చేస్తున్నాయి. గత నెలలో విజయనగరంలో నిరుద్యోగులు రోడ్డుపైకి చేరుకుని భారీగా ఊరేగింపుగా నిరసనలు తెలియజేయగా, అంతకంటే భారీ సంఖ్యలో వాలంటీర్లు మద్దతు కూడగట్టుకుని ఈరోజు భారీ ర్యాలీయే నిర్వహించారు. ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే ఇంతలా వ్యతిరేకత రావడం ఇదే తొలిసారి కావచ్చు. దానికి ప్రధాన కారణం చంద్రబాబుకి జనంలో మాట నిలుపుకుంటాడనే విశ్వసనీయత లేకపోవడం. ఇదే విషయాన్ని బలపరుస్తూ అప్పుడే చంద్రబాబు సూపర్ సిక్స్ హామీల విషయంలో నాంచుతూ ఉండడం, సూచాయిగా హామీల అమలు గురించి ఆలోచిస్తుంటే భయమేస్తుందనడం, నాణ్యమైన విద్యుత్తు తక్కువ ధరకు ఇస్తామని గతంలో చెప్పిన మాటని ఇట్టే కొట్టిపారేయడం వంటివి వాలంటీర్లలో ఆందోళన పెంచుతున్నాయి. ఏది ఏమైనా కూటమి ఏమైతే హామీలు ఇచ్చిందో అవన్నీ అమలు చేయాల్సిందే. అలాగే వాలంటీర్లను ఎవ్వరినీ తొలగించకుండా పదివేల జీతం ఇవ్వాల్సిందే. నిరుద్యోగులకు ఇస్తామన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. లేదంటే ఆదిలోనే ఇంత వ్యతిరేకత ఉందంటే రానున్న కాలంలో కూటమి ప్రభుత్వంపై జనం కురిపించేది నిప్పుల వర్షమే. వాలంటీర్ల నినాదాలు పూర్తిగా వినండి. విన్నాక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే, బాయ్.
Okay okay okay.
బయట వస్తారు,
ఖాళీ ఉండదు.
బయట వస్తారు.
బయటకు రావాలేమో.
సెంటర్ ఆపితే బాగుండు. ఆ సెంటర్ కూడా ఆపేసి మరి మీడియా ఒక్క మాట బాగుండే. మీడియా సెంటర్ కూడా ఆపేసి మొత్తం ట్రాఫిక్ చేసిన ఆ మాట బాగుంది. కానీ పర్మిషన్ ఇవ్వట్లేదు. ఓన్లీ ఇక్కడ మాత్రం పీఓ గారు మాత్రం చేస్తారు. అక్కడైతే చూపించి మొత్తం పబ్లిక్ మొత్తం
ఆయన అప్పుడు కదా ట్రాఫిక్ ఎలా ఉంది కదా
కాదు, అది అదే చేస్తే బాగుండు.
అలా
ఎవరు అంటున్నాను కాదు, తిరిగి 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 కదా అదే.